హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు, ఈ పాటికే మీకు వీడియో అర్థమైపోయి ఉంటుంది. సో ఇంకా మరెందుకు లేట్ అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, మెడపైన బ్లాక్నెస్ పోవాలంటే ఏం చేయాలో నేనైతే మీకు ఇప్పుడు చెప్తానండి. ఆడవారు ఎక్కువగా మెడలో గొలుసులు వేసుకుంటారు కదా అండి. సో అలా వేసుకున్నప్పుడు పడని వారికైతే ఈ వీడియో మంచిగా యూజ్ అవుతుంది అన్నమాట. ఏంటి అంటే బ్లాక్నెస్ పోవడానికి, వైట్గా చూడడానికి, అందంగా కనిపించడానికి, మంట లేసినప్పుడు మంట తగ్గిపోవడానికి నేనైతే ఇలా చేస్తున్నాను. సో మీకైతే మంచి యూజ్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. చూడండి, నేనైతే ఒక నిమ్మకాయ వక్క అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత ఒక షాంపూ, ఎనీ షాంపూ ఏదైనా పర్లేదు, నేనైతే షిక్ షాంపూ తీసుకున్నాను. ఆ తర్వాత ఒకటి బ్రూ ప్యాకెట్, ఆ తర్వాత చిటికెడు పసుపు తీసుకున్నాను. ఇప్పుడైతే ఆ నిమ్మకాయ వక్క పైన బ్రూ అయితే కొంచెం వేసుకొని ఇలా రుద్దేశానన్నమాట. ఆ తర్వాత కొంచెం షాంపూ తీసుకొని మళ్ళీ దాన్ని కూడా ఇలా రుద్దుకోవాలండి నిమ్మకాయ పైన. సో అవి మూడు కూడా మిక్స్ అవ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా తీసుకున్న చిటికెడు పసుపు అయితే రుద్దుకోవాలి. నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ పైన బ్రూ అండ్ షాంపూ అండ్ చిటికెడు పసుపు తీసుకొని ఇలా అయితే రుద్దాలన్నమాట. అదంతా కలవాలండి. ఆ తర్వాత దాన్ని అయితే మెడ పైన అప్లై చేసుకోవాలి. బ్లాక్నెస్ అయితే ఎక్కడ ఉందో దాన్ని అయితే స్క్రబ్ చేయాలి మెడ పైన. నేనైతే మీకు మెడపైనే చేసి చూపిద్దాం అనుకున్నా. సో వీడియో కొంచెం తీయడం ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి నేనైతే ఇప్పుడు హ్యాండ్ పైన అయితే చూపిస్తున్నా. చూడండి, మీకే తేడా తెలుస్తుంది. చాలా మంచిగా అంటే చాలా మంచిగా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇలాగ డైలీ తరచుగా ఒక 10-15 డేస్ ఇలానే చేయాలండి. చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇలా స్క్రబ్ చేస్తూనే ఉండాలి ఒక 10-15 మినిట్స్. ఇలాగే చేస్తూ ఉండాలండి, స్క్రబ్ చేస్తూనే ఉండాలి. ఒక 10-15 మినిట్స్ ఖచ్చితంగా చేయాలన్నమాట.
ఇంకా ఇలానే చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మీకైతే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. మెడ పైన జిడ్నెస్ పోతుంది అండ్ తెల్లగా కూడా కనిపిస్తుంది అండ్ మంట అనేది కూడా తగ్గిపోతుందన్నమాట. చూడండి, ఇలాగే చేయాలి. నేనైతే హ్యాండ్ మొత్తం చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా డైలీ 10 డేస్ 15 డేస్ ఖచ్చితంగా చేస్తేనే మీకైతే మంచిగా రిజల్ట్ అనేది వస్తుందండి. సో అలా చేశాక నేనైతే ఒక గిన్నెలోకి వాటర్ అయితే తీసుకున్నాను దాన్ని క్లీన్ చేయడం కోసం. సో ఇంకా ఇట్లా చేస్తూ చేస్తూ 10 మినిట్స్ 15 మినిట్స్ ఇలాగే స్క్రబ్ చేస్తూనే ఉండాలి. చూడండి, ఇప్పుడైతే నేనైతే ఇలా స్క్రబ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే గిన్నెలో వాటర్ తీసుకొని నేనైతే వాష్ చేస్తున్నాను హ్యాండ్ని. చూడండి ఎలా ఉందో, మీకే తేడా అయితే తెలుస్తుందండి. చాలా మంచి అంటే మంచిగా యూజ్ అయితే ఉంటుందండి. రిజల్ట్ సూపర్గా ఉంది. మీరే చూడండి ఈ హ్యాండ్కి ఈ హ్యాండ్కి తేడా ఎలా ఉందో. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని కొత్త కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యూటిఫుల్ హ్యాండ్స్తో మాకైతే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye bye.